రాష్ట్రంలో పేదరికం లేకుండా వెళ్ళాలి అంటే డబ్బులున్న వాళ్ళు పేదలకు సాయం చేయాలని, మధ్యవర్తిగా ప్రభుత్వం ఉంటుంది అని. మధ్యవర్తిగా ఉండడమే కాదు, తాజాగా ప్రభుత్వం ఒక సొసైటీ, సేమ్ ఒక ఎన్జిఓ లాంటిదే, ఒక సొసైటీని ఏర్పాటు చేస్తారట రాష్ట్ర స్థాయిలో. ముఖ్యమంత్రి చైర్మన్ అట, ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ చైర్మన్ అట, సీఈఓ ఉంటాడట, డైరెక్టర్ ఉంటాడట, కాల్ సెంటర్ ఉంటుందట, ఒక టెక్నికల్ టీం ఉంటుందట, కాల్ సెంటర్ టీం ఉంటుందట. అట్లా సేమ్ ఎన్జిఓ బ్రాంచెస్ ఉంటాయి కదా రాష్ట్ర స్థాయిలో ఇవి. జిల్లా స్థాయిలో ఏమో సంబంధిత మంత్రి చైర్పర్సన్గా ఉంటారట. మరి ఇద్దరు మంత్రులు ఉంటే ఎవరు ఉంటారో అప్పుడు చూసుకుంటారేమో. నియోజకవర్గ స్థాయిలో ఏమో దానికి ఎమ్మెల్యే హెడ్ అట, మండల స్థాయిలో ఇంకో హెడ్, గ్రామ స్థాయిలో మరొకరు హెడ్. ఒక ఎన్జిఓ ఏర్పాటు చేశారు చేశారట. దీని మీద కలెక్టర్లతోటి ముఖ్యమంత్రి గారు తాజాగా ఒక సమీక్ష నిర్వహించి మార్గదర్శులను ఫైండ్ అవుట్ చేయాలట. అంటే సాయం చేసే వాళ్ళ లిస్టు వెతకండి అని ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి గారు పిలిపించారు కదా, సో కొందరైనా పోలోమని వచ్చేసి సాయం చేస్తారేమో అని చెప్పి అనుకున్నారు. ఎవరు వచ్చి ఏం సాయం చేసినట్లేరు, ఆడొకరు ఈడొకరు తప్పితే. ముఖ్యమంత్రి గారే పిలిపించారు కదా, పోలోమని సాయం వచ్చేస్తుంది, ఏ నాలుగైదు వందల కోట్లు వచ్చేస్తాను, బ్రహ్మాండంగా ప్రచారం చేద్దాం, ఇన్ని కుటుంబాలకు పనికి వస్తుందని చెప్పి ప్రయత్నాలు చేశారు. ఇప్పటికవైతే అవి ఇంకా ఏమీ అంటే చలనం కూడా లేదు, ఎవరు పెద్ద స్పందిస్తున్నట్లు కూడా లేదు. ఈ క్రమంలో సరే మిగిలిన వాళ్ళలో చలనం తీసుకురావాలి అంటే వీళ్ళే ఒక ఎన్జిఓ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వమే, ఈ ప్రభుత్వ పెద్దలు మరి ఏమంటారు మరి కొందరు సెలబ్రిటీలు వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటే బాగుంటుందేమో. ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గర కానీ డబ్బు బాగుంది కదా, సో చంద్రబాబు గారు ఒక కుటుంబానికి మార్గదర్శిగా ఉండాలి, ఎంతో ఇవ్వాలి సారు, డబ్బులు ఉన్నాయి కదా. ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కదా, ఆయన ఇవ్వాలి. లోకేష్ గారి దగ్గర ఉంది కదా, ఆయన ఇవ్వాలి. అంటే ప్రభుత్వ పెద్దలు కాబట్టి. నెక్స్ట్ ఇంకా వీళ్ళ మంత్రులు ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు, ఆయన ఆ సార్ ఇవ్వాలి. ఇప్పుడు గుంటూరు ఎంపీగా ఉన్నటువంటి central minister Pemmasani Chandrasekhar sir ఉన్నారు, కేంద్ర మంత్రి గారు, తాను ఇవ్వాలి. వీళ్ళందరి దగ్గర కనుక వందల వేల కోట్లు ఉన్నోళ్ళు కదా, వాళ్ళు ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే అదిగో మేము ఇంత ఇస్తున్నాం ఇన్ని కుటుంబాలకు, ఇంత ఇస్తున్నాం ఇన్ని కుటుంబాలకు. ఒక వీళ్ళే అని కాదు, ఇప్పుడు బాలకృష్ణ గారి దగ్గర ఏం తక్కువ లేదు కదా, బాలకృష్ణ గారు ఇవ్వాలి. బాలకృష్ణుడి గారి ఇంకొక అల్లుడు ఉన్నారు కదా గీతం యూనివర్సిటీ వాళ్ళు, వాళ్ళు ఇవ్వాలి. బట్ సీఎం సార్ పిలిపించారు కదా, మీరు రండి లైన్లోకి. ఏ సినిమా దర్శకుల దగ్గర లేరు, ఒక సినిమాకి అంత తీసుకుంటారు. త్రివిక్రమ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం గారికి సన్నిహితులే కదా, త్రివిక్రమ్ గారు ఇవ్వాలి, చిరంజీవి గారు ఇవ్వాలి.
ఇవ్వండి, వరుస పెట్టి అందరూ ఇవ్వండి. నాగబాబు గారు ఇవ్వాలి, వరుణ్ తేజ్ గారు ఇవ్వాలి, ఇవ్వండి. మీరు ఇవ్వగలిగే అయితే ఒక కుటుంబానికి సాయం చేయాలంటే మీరే కోట్లలో చేయరు కదా. ముఖ్యమంత్రి గారి పిలుపు స్పందించి ముఖ్యమంత్రి నుంచి ఇనిషియేటివ్ అవ్వాలి, సో that మిగతా వాళ్ళలో చలనం వస్తుందేమో. మీరు మార్గదర్శనం ఫైండ్ అవుట్ చేయండి అని ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకు ఆదేశాలు, సరే ఇవ్వనీయండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయండి, మీ వాళ్ళు స్టార్ట్ చేయండి, పార్టీ వాళ్ళు స్టార్ట్ చేయండి, సినిమా ప్రముఖులు స్టార్ట్ చేయండి, మొదలెట్టండి. ఉన్నాయి కదా, చాలామంది ఉన్నారు కదా. ఎవరి స్థాయిలో మొదలెట్టండి, ఆ ఎన్జిఓకి ఇవ్వండి. రాష్ట్ర స్థాయిలో సొసైటీ ఏర్పాటు చేస్తున్నారట, ఇవ్వండి, బెటర్ కదా. చాలా మంచి ఆప్షన్ అబ్బా. ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం. ఎంతమంది పేదలకు మేలు జరిగితే మంచిదే, స్వాగతిద్దాం. మరి మీరు ఇనిషియేట్ తీసుకొని వేరే వాళ్ళని ఎతకడం ఎందుకు, ఫస్ట్ మీ నుంచి మొదలెట్టండి. ఇన్స్పిరేషన్ కదా వేరే వాళ్ళకు.